Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా అవసరం. జస్ట్ ఒక 3 ఐటమ్స్ అయితే చూపిస్తాను. న్యూ ప్యాటర్న్ అయితే వచ్చింది, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఏ కలర్స్ ఉన్నాయని. సో అందులో మీకు క్లారిటీ కోసం మీకు చిన్న వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. మన కలెక్షన్లు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ కూడా నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఇదైతే మీకు మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. దీని క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా శారీ అయితే టోటల్ జర్కన్ స్టోన్ అయితే, జర్కన్ కాదు, సిరోస్కి స్టోన్స్ అయితే వస్తాయండి. శారీ టోటల్ ఇదే విధంగా. అండ్ శారీ అవుట్ లుకింగ్ అనేది మీకు ఇది అయితే బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ అయితే సపరేట్గా వచ్చేస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అనేది మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. క్రిస్టల్ జార్జెట్ అంటారు కదా, జార్జెట్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు క్రిస్టల్ జార్జెట్ అయితే ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ టైప్లో అయితే మీకు హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చాలా సూపర్ ఉందండి. అండ్ ఈ వన్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కలర్స్ అనేది షేర్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో మీకు శారీకి టోటల్లీ సిరోస్కి స్టోన్స్ అండి. ఇదంతా మీకు totally Swarovski stones. Back side అయితే ఇదే విధంగా వచ్చేస్తుంది శారీ టోటల్. మీకు జార్జెట్లో క్రిస్టల్ జార్జెట్ అంటారు కదా ఫ్యాబ్రిక్, ఆ టైప్లో అయితే వచ్చేస్తుంది. విత్ ప్లెయిన్ శారీ మీద ఈ విధంగా మీకు సిల్వర్ కలర్తో సిల్వర్ స్టోన్స్ అనేది రావడంతో మీకు చాలా హైలైట్ ఉంది శారీస్ అనేది. మీకు మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బట్ ఇక్కడ అయితే మీకు కట్టుచింగు అయితే మీకు 1.5 మీటర్ దాకా అయితే వచ్చిందండి. ఇక్కడ ప్లెయిన్ అనేది 1 మీటర్ ప్లస్ 1.25 ప్లెయిన్ అనేది వచ్చింది. అంటే రెండు కుచ్చులు మాత్రం ఇలా స్టోన్స్ అనేది మీకు పడవు అండి. జస్ట్ స్టార్టింగ్లో 2 ఫ్రిల్స్ అండి. సో ఓకే అన్న వాళ్ళు ఇలా 2 ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ఒక్కటి పడదు, బట్ రిమైనింగ్ అన్నీ పడతాయండి. బట్ క్లాసీగా కూడా ఉంది శారీ అనేది, చాలా సూపర్ ఉందండి. మెటీరియల్ అనేది చాలా సాఫ్ట్ ఉందండి. మెయిన్ మెటీరియల్ అయితే మీకు చాలా సాఫ్ట్ ఉంది, ఓకేనా? ఈ విధంగా దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. ఈ విధంగా మీకు, ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లోనే వచ్చేసింది శారీ టోటల్ ఇదే విధంగా. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇందులో కలర్స్ అయితే మీకు ఉన్నాయి చూపిస్తాను. ఇది అయితే బ్లౌజ్కి అండి. బ్లౌజ్కి కూడా ఇదే విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇందులో ఇంకా కలర్స్ చూపిస్తాను. ఇది నెక్స్ట్ కలర్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అయితే మీకు వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది. శారీస్ అనేది చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా?
हो जाता है।
అవు బేటా. నెక్స్ట్ కలర్ అయితే ఈ కలర్ పీకాక్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ మీకు కృష్ణ బ్లూ అంటారు. ఈ కలర్ అయితే పీకాక్ గ్రీన్ అండి. అదైతే మీకు ఇదైతే మీకు కృష్ణ నావీ బ్లూ అయితే వచ్చేస్తుంది. నావీ బ్లూ కూడా కాదు, కృష్ణ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా శారీస్ టోటల్ ఇదే విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. మీకు పింక్ కలర్లో కొంచెం పింక్ ఫ్యాబ్రిక్ అయితే షైనీబుల్ ఉందండి. ఫ్యాబ్రిక్ షైన్ ఉంది ఈ విధంగా మీకు. ఓకేనా? శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. శారీ నేమ్ వచ్చేప్పటికి మీకు సమందర్ షిఫాన్ అని అంటారు ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఈ విధంగా మీకు చాలా సూపర్ ఉందండి. దీని పేరు కూడా మీకు సమందర్ షిఫాన్ అని ఉంది. చాలా లైట్ వెయిట్ అండ్ శారీ అనేది టోటల్ ఫుల్ ఇదే విధంగా వస్తాయండి. వర్క్ అనేది మంచి మెహందీ కలర్ అండి. ఓకేనా? ఈ విధంగా. సో ఇందులో ఈ కలర్స్ అయితే అయిపోయినాయండి. ఇందులో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి అయితే నేను చూపిస్తాను. ఇదైతే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి ఈ శారీ అనేది. ఇదిగోండి ఈ టైప్లో మీకు సిరోస్కి స్టోన్స్ అనేది వచ్చేస్తుంది. మీకు మంచి పింక్ కలర్ అయితే వచ్చేస్తుందండి. శారీ అనేది చాలా సూపర్ ఉన్నాయి శారీస్ అనేది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. శారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేస్తుందండి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్. సో కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో కలర్స్ అనేది ఇవి అయిపోయినాయండి, మళ్ళీ రీస్టాక్లో చేపించాను ఇది ఈ శారీస్ అనేది. ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో ఇలాగే మీకు ఫ్రిల్స్ అనేది వచ్చేస్తుంది. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ అయితే మీకు నావీ బ్లూ కలర్ చాలా సూపర్ ఉంది, నావీ బ్లూ కూడా. అండ్ పర్పుల్ కలర్ ఉంది ఇందులోనే మీకు పర్పుల్ కలర్ అండి. ఇదిగోండి పర్పుల్ కలర్ ఇందులోనే.
నెక్స్ట్ పర్పుల్స్ అయితే 2 వచ్చినాయండి. ఇంకోటి రెడ్ కలర్ అయితే అవైలబుల్. ఇవి నిన్న చూపించిన శారీస్ అండి. ఇదైతే Rama colour and sky blue colour అండి. సో ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. నిన్న చూపించిన కాబట్టి నేను జస్ట్ అలా చూపించాను, ఎందుకంటే నిన్నటి వీడియోలో అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి విత్ కవర్స్ నుంచి తీసి మీకు క్లియర్గా అయితే చూపించానండి. ఇది వీడియో అనేది చిన్న వీడియో లాగా అయితే అప్లోడ్ చేస్తున్నాను అందుకోసము. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి అయితే మీకు 699లో చాలామంది అంటే చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ కొత్త డిజైన్ అయితే వచ్చేసింది ఈ శారీస్లో. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ జార్జెట్ అండి. సో శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా ఇంతకుముందు చూపించిన శారీయే, జస్ట్ మీకు డిజైన్స్ పరంగా చూపిస్తాను. ఇదిగోండి ఈ డిజైన్లో ఈ కలర్ అయితే అవైలబుల్, పర్పుల్ కలర్ అండి. చాలామంది అడిగారు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు ఇలా బూటీస్ అయితే వచ్చేసింది. ఇలా బూటీస్ వచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేసింది. శారీ టోటల్ ఇదే విధంగా మీకు వర్క్ అనేది వచ్చేసింది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళు రివ్యూస్ అయితే చాలా బాగా ఇచ్చారు ఈ శారీస్కి. ఇందులో ఇంకో డిజైన్ అయితే వచ్చింది. సో డిజైన్స్ పరంగా నేను కలర్ వైజ్ చూపిస్తాను. సేమ్ డిజైనే కాబట్టి నేనైతే ఓపెన్ చేయడం లేదండి, న్యూ డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను. సో ఫ్యాబ్రిక్ అనేది చాలా సూపర్ ఉందండి. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ అయితే ఈ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి, పర్పుల్ కలర్. ఈ కలర్ ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే మీకు ఎక్సలెంట్ పీస్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సో వన్ శారీ ఓపెన్ చేస్తే అందరూ అదే అడుగుతారు కాబట్టి నేను ఓపెన్ చేయడం లేదు. అన్ని శారీస్ బాగున్నాయండి, ప్రతిదీ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్లో శారీ టోటల్ మీకు ఇదే ప్రింట్లో అయితే వచ్చేసింది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ విత్ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేసింది శారీ టోటల్. ఓకేనా? కట్టచింగు దగ్గర కూడా మీకు జస్ట్ హాఫ్ మీటర్ ప్లెయిన్ వచ్చింది. ఇక్కడ హ్యాండ్స్కి బార్డర్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. చాలా సూపర్ ఉంది. ఇందులో కలర్స్ అనేది చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్ కూడా అవైలబుల్, నావీ బ్లూ. చాలా సూపర్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. చాలా సూపర్ అండి. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. కృష్ణా బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. ఇదిగోండి కృష్ణా బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉంది. చాలా సూపర్. మీకు వీడియో స్కై బ్లూ పడుతుంది, బట్ కృష్ణా బ్లూ కలర్ అయితే ఉంది. ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ అయితే మీకు జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయి. ఫొటోస్ రాకు ఫొటోస్. పర్పుల్లో అయితే 2 or 3 colours ఉన్నాయండి. పర్పుల్ సేమ్ how దేనా.
देना दिया।
दूध प्याकेट होएगा आपको?
దుచ్చి బయట నక్కలు నక్కలు.
प्याकेट दूध की। हाँ।
నెక్స్ట్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, రాయల్ బ్లూ కలర్. ఓకేనా? చాలా సూపర్ ఉందండి.
हाँ, वो
खाते ना खाना तुम्हें?
वो कहीं
तुम 2 मिनट ठहरा तो, 2 మినిట్ ठहरा तो.
हाँ।
నెక్స్ట్ కలర్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఉందండి. ఈ కలర్ అనేది కొంచెం రేరు, చాలా క్లాసీగా ఉందండి. ఎక్సలెంట్ పీస్ అయితే ఉంది. ఓకే, నా వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ అందరూ బాటిల్ గ్రీన్ అని అడుగుతున్నారండి. రికోసరీ లైన్స్లో ఈ కలర్ కాంబినేషన్ ఉందండి. బాటిల్ గ్రీన్ పిక్ అడుగుతున్నారు కాబట్టి ఓకేనా. ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను, ఇంకో కొత్త డిజైన్ అయితే చూపిస్తానని చూపించి వీడియో అనేది ఎండ్ చేస్తాను. సో శారీ అయితే చాలా సూపర్స్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా ఇలా బ్యాక్ ప్యాక్తో డిజైన్స్తో వచ్చేస్తాయండి. శారీ అనేది హెవీ క్వాలిటీ. ఓకేనా? శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. బట్ మీకు కవర్స్ పెట్టడం అంటే ఇంత పెద్ద కవర్ ఇలా సైడ్లో ఎడ్జెస్ పోతాయండి నేను ప్యాక్ చేసేటప్పుడు, అందుకోసం కవర్లో సెండ్ చేశాను ఈ శారీస్. ఇదిగోండి పళ్ళు అండి, టోటల్లీ జర్కన్ స్టోన్ అయితే వచ్చేసింది. టోటల్లీ ఈ విధంగా మీకు లేయర్స్ కట్ వర్క్ ప్యాటర్న్లో జర్కన్ స్టోన్ అనేది వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే మీకు క్రిస్టల్ జార్జెట్లో మీకు చాలా సూపర్ సాఫ్ట్ ఉందండి మెటీరియల్ అయితే. శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మంచి డిజైనర్ పీస్ అండి. ఇదైతే పళ్ళు అయితే వచ్చేస్తుంది మీకు ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చేస్తుందండి. శారీ అయితే నిజంగా ఆసమ్ అండి, మిస్ చేసుకోదండి. Party wear collection, totally zircon stone అండి. ఇది అయితే మీకు టోటల్లీ జర్కన్ స్టోన్ అండి, డైమండ్ లాగా ఉంటుంది స్టోన్, ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా సూపర్ సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇదే విధంగా వచ్చేస్తాయి. ఫ్రిల్స్లో కూడా మీకు అక్కడక్కడ బంచెస్ లాగా మీకు ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి. ఫ్రిల్స్లో కూడా మీకు ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి. సో శారీస్ అనేది చాలా సూపర్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. హ్యాండ్స్ పర్పస్ కూడా మీకు కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే నెక్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Just and just 1550 free shipping అండి. 1550 free shipping with zircon stone అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది, మంచి పార్టీ వేరు. పళ్ళు వచ్చేప్పటికి మీకు రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఇది చాలా ఎంత సూపర్ ఉంది, టోటల్లీ జర్కన్ స్టోన్ అండి. ఎంత సూపర్ ఉందంటే ఎక్సలెంట్ అండి. పళ్ళు అయితే టోటల్లీ మీకు ఆసమ్. ఇలా ఫ్లవర్ బంచెస్ వచ్చేసి ఫ్లవర్స్కి టూ సైడ్స్ చాలా బ్యూటిఫుల్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి, 2 డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. కొంచెం ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుంది, అది కూడా మీకు చెప్తానండి ఎందుకు అనేది కూడా. ఫ్యాబ్రిక్ ఒకటే, స్టోన్స్ కూడా ఒకటే, బట్ చిన్న ఇది బార్డర్ ప్రకారంగా మీకు చేంజ్ అవుతుంది, అందుకోసం. ఇంకోటి అయితే మీకు యాష్ కలర్, ఇది నావీ బ్లూ కూడా కాదు, యాష్ కలర్ కూడా కాదు, సంథింగ్ కలర్ అనేది మీకు వీడియోలో ఎగ్జాక్ట్లీ పడుతుంది. ఈ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి. ఎక్సలెంట్ పీస్, మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. పీస్ అనేది మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఈ విధంగా మీకు ఇదిగోండి ఈ విధంగా మీకు షైనింగ్ అయితే వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. బట్ సాఫ్ట్ ఉంది, హార్డ్నెస్ అనేది అస్సలు లేదండి. చాలా super. Just 1550 free shipping అండి. మంచి party wear collection, excellent piece కూడా ఉంటాయి. ఇంకోటి నెక్స్ట్ ఇది కూడా బ్యాక్ ప్యాకింగ్లోనే సేమ్ ఇదే విధంగా వస్తుంది. ఫ్లవర్ కూడా సేమ్ అండి, బట్ లిటిల్ బిట్ ఏమంటే బార్డర్ పరంగా మీకు చేంజ్ అయితే అవుతుంది. అది బార్డర్ ఇదిగోండి, ఇదిగోండి ఈ విధంగా మీకు ఇదే విధంగా అయితే ఉంటుంది. చాలా సూపర్ ఉందండి ఈ శారీ కూడా. ఓకేనా? ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. టోటల్లీ కట్ వర్క్లో మీకు ఇదిగోండి ఈ టైప్లో మీకు ఫ్లవర్, అక్కడ ఫ్లవర్, ఇక్కడ ఒక ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ పీసు. అండ్ ఇక్కడ కూడా మీకు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అండి. శారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఇది ఫ్లవర్ బంచెస్ కూడా చిన్న చిన్నగా వస్తాయి. దానికి పెద్ద పెద్ద వచ్చింది, దీనికి చిన్నగా వస్తాయి ఫ్లవర్ బంచెస్ అనేది. కొంచెం వేరియేషన్ అయితే ఉంది అండి దానికి దీనికి. బట్ డిజైన్ సేమ్ కదా అంటే డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ అండి. అది ఫ్లవర్స్ సేమ్ అయినా ఈ బార్డర్ ప్రకారంగా మీకు చేంజ్ అయితే అవుతాయి ఈ విధంగా. చాలా సూపర్ జర్కన్ స్టోన్ అయితే వచ్చేసిందండి. శారీ టోటల్ ఇదే విధంగా. సో ఆసమ్ అయితే ఉంది. నేను బ్లౌజ్ చూపిస్తాను దీనికి. ఇదిగోండి బ్లౌజ్కి కూడా మీకు హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ కూడా సేమ్ వచ్చేస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇదైతే మీకు బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుందండి. మెహందీ బాటిల్ గ్రీన్ ఉంటుంది ఆ విధంగా. చాలా సూపర్ ఉందండి. జస్ట్ అండ్ జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. 1450 ఫ్రీ షిప్పింగ్ ఈ విధంగా అయితే మీకు వచ్చేస్తుంది. 1450 అండి. చాలా సూపర్ ఉంది, లైట్ వెయిట్, మంచి పార్టీ వేర్ డిజైనర్ శారీస్ అండి ఇది. ఎక్సలెంట్. ఇంకో కలర్ అయితే మీకు రెడ్ కలర్, రెడ్డిష్ పింక్ అంటారు కదా ఆ కలర్, మెరూన్ రెడ్ అనుకోవచ్చండి మీరు, మెరూన్ రెడ్ కలర్. ఇదిగోండి ఇంకోటి అయితే మీకు మెరూన్ రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది. టోటల్లీ జర్కన్ స్టోన్ విత్ ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా సూపర్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి friends. Thank you for watching. Do follow for more videos. ఓకేనా friends? Next video long video అనేది తీస్తానండి. అప్పుడు మీకు గివ్ అవే అనేది తీస్తాను. అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి. Thank you for watching.